ఈ వారం అక్టోబర్ 7 నుండి 13వ తారీఖు వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన. క్రిందటి వారం మేము చెప్పిన విధంగా తమిళనాడు, కేరళ, కర్ణాటకలలో ఉపరితల ఆవర్తనం కారణంగా మోస్తరు నుండి భారీ వర్షములు పడినాయి. అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాలలో అతడతడ మోస్తరు వర్షములతో అధిక ఉష్ణోగ్రతలు నమోదైనవి. మరి ఈ వారం తమిళనాడుకు తూర్పు భాగంలో బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనముతో అల్పపీడన ద్రోణి ఉంటూ అది పడమర దిశగా పయనించడంతో ఈ వారం కూడా తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రములలో అధిక వర్షములు, పడమర తీర ప్రాంతములలో అలాగే మహారాష్ట్ర నుండి గుజరాతు, రాజస్థాన్ వరకు అతడతట భారీ వర్షములు వచ్చే అవకాశం ఉంది. ఈ వారం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మిశ్రమ వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణలో శీతల గాలులు వీస్తూ కొద్ది ప్రదేశములలో చెదురుమదురు జల్లులు ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం జిల్లాల్లో సాధారణ ఉష్ణోగ్రతలు ఉంటూ మోస్తరు వర్షములు కురిసే అవకాశం ఉంది. మరి ఉభయ గోదావరి జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ మోస్తరు వర్షములు ఉండే అవకాశం ఉంది. మరి దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమలలో అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ అప్పుడప్పుడు కొద్ది ప్రదేశాలలో మోస్తరు నుండి భారీ వర్షములు ఉండే అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెట్ హైదరాబాద్ వారిచే అందజేయబడిన వాతావరణ సూచన.
రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాళ బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.